హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ పునుగులు విత్ అల్లం చట్నీ అండి. ఇది మనం రెగ్యులర్గా దోసపిండి చేసుకుంటాం కదండి, దాంతో రెడీ చేశాను. అండ్ అల్లం చట్నీ అండి, చాలా సింపుల్గా అండి టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ చాలా ఈజీ. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ కొంచెం వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నేను అందులో ఒక ఆనియన్, ఒక టమాటా, కొంచెం అల్లం, చింతపండు, ధనియాలు, జీలకర్ర అండ్ మిర్చి వేసుకున్నాను. ఇవి కొంచెం మనం సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలండి. డార్క్గా అవ్వకూడదు, కొంచెం అరుమ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఫ్లేమ్ సిమ్లో పెట్టేశానండి, హైలో ఉండింది స్టార్టింగ్. ఇలా కొంచెం మనం సిమ్లో పెట్టి వేయించుకుంటే మాడిపోయే ఛాన్స్ లేకుండా చాలా చక్కగా రోస్ట్ అవుతుంది. అయిపోయిందండి. నేను మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ వేసేసుకుంటున్నాను. కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని వాటర్ లేకుండానే చేసుకుందాం ఫస్ట్. తర్వాత కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం చాలా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. నేను దీనికి తడక పెట్టట్లేదండి, డైరెక్ట్గా తీసుకుంటేనే బాగానే ఉంటుంది. మీకు కొంచెం పోపు కావాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ పునుగులు ప్రాసెస్ చూసుకుందాం. నేను అదే ప్యాన్లో ఆయిల్ వేస్తున్నానండి డీప్ ఫ్రై కోసం అని చెప్పి. ఆయిల్ హీట్గానే పెట్టేసి హైలో పెట్టేసి వదిలేసాను. నెక్స్ట్ వచ్చేసి దోశల పిండిలోని కొంచెం మైదా వేసుకున్నాను. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకొని వాటర్ లేకుండా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ కొంచెం మనకి ఏమైనా వేయాలి అవసరం వస్తేనే వేసుకోవాలి, లేకపోతే మరీ పలుచగా అయిపోతుంది దోశల్లాగా. మనకి పునుగులు కావాలి కాబట్టి దానికి తగ్గట్టు మనం మిక్స్ చేసుకోవాలి బ్యాటర్ని. వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. దోశల పిండిలో నేను ఏం వేసానంటే ఒక బియ్యం మినపప్పు అండి, ఇందులో ఇంకేం కలపలేదు. అందుకే ఇంకొంచెం నేను మైదా కూడా యాడ్ చేసుకున్నాను, పునుకులు చాలా బాగా వస్తాయని. ఆయిల్ హీట్ అయిపోయిందండి, ఇంక నేను పునుకులు వేసుకుంటున్నాను. నేను చాలా చిన్నగా వేస్తున్నాను. స్టార్టింగ్ సిమ్లో పెట్టుకొని వేయించుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. మనకి బబుల్స్ రావడం ఆగిపోతే ఫ్రై అయిపోయినట్టే. కొంచెం డార్క్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి పైనుంచి. సో అయిపోయండి పునుకులు కూడా. నేను ప్లేట్లో వేసేస్తున్నాను. మనకి దోశ బ్యాటర్ ఉంటే చాలా సింపుల్గా మంచి స్నాక్ అయితే రెడీ అయిపోద్ది. చాలా బాగుంటుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.